ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు చికెన్ బిరియాని చూపిస్తున్నా అండి నా స్టైల్లో. ఫ్రెండ్స్ ఇక్కడ కేజీ చికెను, కేజీ చికెన్కి మిర్చి అలాగే సాల్ట్, పసుపు ఇవన్నీ వేసుకుంటాం కదా. అయితే రైస్ అనేది కేజీన్నర వేసుకుంటున్నా కాబట్టి దానికి తగ్గట్టుగా వేసుకుంటున్నాను. ఇక్కడ మిర్చి పౌడరు, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసుకున్నాను. ఇవి అనేది కొద్దిగా క్వాంటిటీ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే రైస్ ఎక్కువ వేసుకుంటున్నప్పుడు. ఇదైతే జీలకర్ర పొడి అండి, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా టూ స్పూన్స్ వచ్చేసి ధనియాల పొడి వేసుకుంటున్నా. ఇంకా ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అండి, మనకి రెడీమేడ్గా దొరుకుతాయి కదా, అవి రెండు ప్యాకెట్లు అయితే వేసుకున్నా ఫుల్గా. ఇక్కడ రైస్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి ఇక ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా కొద్దిగా ఎక్కువగానే వాడుతున్నా. ఇక్కడ హాఫ్ కేజీ పెరుగు కదా, దాంట్లోకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటున్నా. అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు అయితే పక్కకు తీసి పెడుతున్నా. తర్వాత దీంట్లో కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నా. ఇవన్నీ అంటే మనం ఎంత క్వాంటిటీ రైస్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు మసాలాలు వేసుకోవాలి. ఇక్కడ నిమ్మరసం అండి, ఒక నాలుగు నిమ్మకాయలు పిండుకున్నవి కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు బాగా అయితే మిక్స్ చేస్తున్నాను. సో దీన్ని మిక్స్ చేసిన తర్వాత మనకి ఎంత టైం ఎక్కువగా ఉంటే అంత టైం మనం పక్కన ఉంచితే పీసెస్ అనేది మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. సో టైం లేదు అంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కకు ఉంచుకోవాలి. మనము చికెన్ మ్యారినేట్ చేస్తేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది.
కేజీ చికెన్కి ఇక్కడ బియ్యం పోసేది నేను కేజీన్నర పోస్తున్నా. ఇది కరెక్ట్గా సరిపోతుంది. నేను వేసిన కదా కొలతలు అవన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మనం బిర్యానీ ఈ గిన్నె అయితే తీసుకొని ఇవన్నీ కలిపిన ఇక ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఇంకా మా అత్తమ్మ అయితే చూస్తుంది నేను బిర్యానీ ఎట్లా చేస్తానని. అత్తమ్మలు అంటే ఊర్లలో ఉండేటోళ్ళు ఎక్కువ బిర్యానీలు అయితే చేసుకోరబ్బా, నిజంగా చెప్తున్నా. ఎప్పుడైతే అత్తమ్మల ఇంట్లో బిర్యానీలు అయితే చేసుకోము, మేము బగారన్నం చికెన్ వండుకుంటాం కానీ అంతేనా అత్తమ్మ? బిర్యానీలు అయితే ఊర్లలో ఎవరు చేసుకోరు, మా ఊళ్ళో అయితే ఎవరు చేసుకోరు అబ్బా. నాకు వేరేటోళ్ళ సంగతి తెలియదు. మేము కూడా ఊరికి వెళ్తే ఎప్పుడు చేయను నేను కూడా ఆడ బిర్యానీ. ఇక ఉల్లిగడ్డలు వేయించి పెట్టుకున్నా కదా, అవి తీస్తున్నా. నా స్టైల్లో చూపిస్తున్నా నేను ఎట్లా చేస్తానో, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి అబ్బా. వేసిందా వేసిన తర్వాత ఇంకా చికెన్ ఇందాక నేను అన్ని ఉప్పు కారం వేయడం అన్ని చూపించిన కదా, మీకు దగ్గర నుండి చూపించిన. అత్తమ్మలు ఎప్పుడు ఇంకా బిర్యానీ చేసుకోరు కాబట్టి నేను అత్తమ్మలు వచ్చిండ్రనే బిర్యానీ చేస్తున్నా. నాకు కూడా అంత టైం ఉండదు, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం. ఎందుకంటే మనం ఉద్యోగాలు చేసేటోళ్ళకి బిర్యానీ చేయాలంటే మస్తు టైం పడుతుంది. ఎవరు చేస్తారు, రోజు చేసుకోం కదా, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి కమ్మ చేసుకోవాలి. ఇదంతా వేసిన తర్వాత ఇప్పుడు మనము ఉల్లిగడ్డలు వేయించుకున్న నూనె పోస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది మనకి. ఇంకా ఉల్లిగడ్డలు వేయించుకున్న నూనె మొత్తం పోస్తున్నా, మంచిగా సర్దేసుకుంటున్నా.
ఫ్రెండ్స్ ఇంకా కూర అయితే పొయ్యి మీద పెట్టిన, హై ఫ్లేమ్లో పెట్టిన. ఇక్కడ ఈ పెద్ద గిన్నెలది కూర కదా, కూర ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో అయితే హోల్ గరం మసాలా మొత్తం వేసిన, హోల్ గరం మసాలా వేసిన, కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. కేజీ నర బియ్యంకు కేజీ చికెన్. ఉప్పు అయితే కొద్దిగా వేసుకుంటున్నా. దీన్ని కూడా స్టవ్ వెలిగించుకుంటే ఇక్కడ కూర ఉడుకుతుంది, ఇక్కడ అన్నం ఉడుకుతుంది. రెండు వెలిగించిన. ఇంకా అన్నం ఉడికేటప్పుడు ఏం చేయాలని చెప్తా. నా స్టైల్లో చేస్తున్నా, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్ ఇక్కడ అన్నం అయితే ఉడికింది. అన్నం అనేది ఒక డెబ్బై శాతం ఉడకాలి. ఉడికిన తర్వాత నేను స్టవ్ అయితే ఇక్కడ బంద్ చేసుకున్నా. ఇప్పుడు చికెన్ కూడా మనకి ఉడుకుంటుంది చక్కగా. ఇంకా ఉడికిన చికెన్లోకి ఇది అన్నం అయితే వేసుకోవాలి.
మనం గంజి ఉంచుకుంటే అన్నం ఎంత ఉడుకుతుంది గంతే అన్నము. అంత ఉడికిన తర్వాత అయితే కొద్దిగా ఇట్లా వేసుకుంటున్నా. నీళ్ళు రాకుండా మొత్తం అన్నం వేసుకోవాలి. ఇట్లనే అన్నం మొత్తం వేసిన తర్వాత నెయ్యి వేసుకుంటున్నా. ఇట్లా ఫుడ్ కలర్ అయితే పోసుకుంటున్నా నేను. ఇంకా ఇలా నీళ్ళు ఉండిపోయినాయి కదా అన్నం ఉడికించినాయి, ఆ నీళ్ళ గిన్నె కూడా దీని మీదనే పెట్టేసుకోవాలి. మనకి గిన్నె ఒకవేళ పలసగా ఉందంటే కింద పెంక పెట్టాలి. పెంక పెట్టి పెంక మీద గిన్నె పెట్టుకుంటా నేను. ఇది చాలా మందంగా ఉంది నా గిన్నె కాబట్టి నాకు పెంక అవసరం పడలేదు. అది పెట్టి ఇంకా వేడి నీళ్ళు ఉన్నాయి కదా మనం అన్నం ఉడికించుకున్నది, అదైతే పెట్టేసిన మంచి దమ్ అయిపోతుంది. కావాలి అనుకుంటే ఇక్కడ చుట్టూ కూడా పిండి పెట్టుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు పెట్టా, అందుకే నా స్టైల్లో చూపిస్తున్నా అని చెప్పిన. నా స్టైల్లో అయితే అన్నం అయిపోతుంది. కరెక్ట్ ట్వంటీ మినిట్స్ ఇప్పుడు దమ్ అయితే సరిపోతుంది. అయితే రెండు నిమిషాలు స్టవ్ను హై ఫ్లేమ్లో పెడతా నేను. తర్వాత టోటల్గా లో ఫ్లేమ్లో పెట్టి ఇరవై నిమిషాలు ఉడికిస్తా. ఇరవై నిమిషాల తర్వాత బిర్యానీ అయితే దమ్ అయిపోతుంది. కావాలనుకుంటే చుట్టూ పిండి పెట్టచ్చు, లేదంటే టవల్ పెట్టి దాని మీద ఈ గిన్నె కూడా పెట్టచ్చు. అంటే టవల్ని గట్టిగా పిండి పెట్టేసి దాని మీద మూత పెట్టి ఇట్లా పెట్టుకోవచ్చు. నేనైతే ఇట్లనే చేస్తాను కాబట్టి ఇట్లనే చూపిస్తున్నా వీడియోలో. మళ్ళీ మీకు అన్నం అయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక్కడ ట్వంటీ మినిట్స్ అయితే అయ్యింది. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టినాం కదా, గిన్నె మీద గిన్నె అయితే దింపుకుంటున్నాం. అన్నం ఆ టైం చూసుకుంటే సరిపోతుందండి, చక్కగా అన్నం అయి ఉంటుంది, ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం ఉండదు అన్నట్టు. ఇంకా చూస్తున్నారు కదా, మూత తీస్తున్నాను అంతే. ఇంకా మామూలుగా అయితే మనం చికెన్ బిర్యానీ అంత కలపము, మీకు వీడియోలో చూపించాలి కాబట్టి నేను కలుపుతున్నాను. మనం ఒక సైడ్ నుండి తీసుకొని పెట్టుకుంటే మనకు అన్నం అనేది వేడిగా ఉంటుంది. నేనైతే కలుపుతున్నాను, ఎందుకంటే కలపాలని లేదు, ఎందుకంటే చల్లారిపోతుందండి మొత్తం కలిపితే. ఫ్రెండ్స్ ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. పైన గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.